బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు కొప్పిశెట్టి సూరిబాబు గారని కాకినాడ దగ్గర ఉన్నటువంటి పండూరు గ్రామం నుంచి వాళ్ళ అబ్బాయిని తీసుకుని గతంలో వచ్చి ఉన్నారు. మరి ఇది చాలా క్రానిక్ ఒక చర్మ వ్యాధి, సోరియాసిస్. మీకు కావాలంటే మీ పైన చూపిస్తున్నాం చూడండి. చేతులు ఇలాగా ఉండేవి, ఇలాగా తెరవలేకపోయేవాడు. కాళ్ళంతా కూడా పలుసులు పలుసులుగా ఉండేవి. బాల్యం బడిలోనూ ఉండాలి, కానీ ఈ అబ్బాయికి బాల్యం మసకబారే పరిస్థితి. ఎందువల్లంటే స్కూల్లో పిల్లల దగ్గర రానిచ్చేవారు కాదు. ఎందువల్లంటే అతని యొక్క పరిస్థితి చూసి. అదేవిధంగా అందరూ ఆడుకుంటుంటే కాళ్ళలో పలుసులు వచ్చేసి నడవలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో అంటే ఈ అబ్బాయికి ఇప్పుడు 6 సంవత్సరాలు, 3 సంవత్సరాల వయసు నుంచి మరి వీళ్ళ పేరెంట్స్ సత్య గారు కానీ లేకపోతే సూర్యబాబు గారు కానీ తిరగని హాస్పిటల్స్ లేదు. వాళ్ళ ఆస్తులను చాలా వరకు పిల్లల కోసం చాలా ఖర్చు పెట్టుకుని చాలా దీనమైన పరిస్థితుల్లో మరి మధు అనే ఒక టీచర్ ద్వారా మన దగ్గరకు వచ్చి ఉన్నారు. ఈరోజు చేతులు చూపించరు బాబు, చక్కటి చేతులు అంటే ఇలాగ తెరవలేని పరిస్థితుల్లో భోజనం చేసే, చక్కగా 4 వేళ్ళతో భోజనం చేసే పరిస్థితికి వచ్చాడు. కాళ్ళు కూడా మీకు స్క్రోలింగ్లో తర్వాత వీడియోలో చూపిస్తాము. చక్కగా నడుచుకుంటున్నాడు, ఆటలాడుకుంటున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు. వాళ్ళే ఆ రోషన్, కుర్రాడి పేరు రోషన్, ఫేస్లో ఆనందాన్ని చూసాము. ఇది బోధిధర్మ వన సంజీవిని అసాధ్యాలను సుసాధ్యం చేయడం మాకు కొత్త కాదన్నప్పటికి కూడా ఈ అబ్బాయి విషయంలో ప్రత్యేకమైనటువంటి సంతృప్తి మాకు మిగిలింది. మరి వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారో ఒకసారి వాళ్ళ నాన్నగారు సూర్యబాబు గారు మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
నమస్కారం సార్. మా అబ్బాయిని చాలా చోట్ల తిప్పామండి. ఇది 3 సంవత్సరాలు. ఇప్పుడు మా అబ్బాయికి వచ్చి 6 సంవత్సరాలండి. 3-6 సంవత్సరాల వయసు అండి. 3 సంవత్సరాల లోపు వచ్చిందండి ఇది. చాలా దిక్కులు తిప్పేవాడు మొత్తం. కాకినాడ, తుని, రాజమండ్రి, రామచంద్రపురం కూడా వెళ్ళామండి. ఎవరు ఎక్కడ చెప్తే అక్కడికి అన్ని చోట్ల తిరిగామండి. ఎక్కడ ఫలితం మాకు కనిపించలేదండి. చివరికి మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ద్వారా మేము మా అత్తారింటి దగ్గర ఇలాగ డాక్టర్ గారు గురించి చెప్తే వచ్చామండి. ఆ వచ్చిన 10 రోజుల నుంచి కూడా మాకు రిజల్ట్ వచ్చి కుర్రాడికి ముడవలేని చేతులు ఇలా చేసాడండి. అంతా కూడా ఇప్పుడు చాలా మట్టుకు బాగుంది సార్. దేవుడి దయ వల్ల, మా డాక్టర్ గారి వల్ల మాకు చాలా రిజల్ట్ కనపడి మా అబ్బాయి కొంచెం ఈ రూపురేఖల్లో ఉన్నాడండి ఇప్పుడు.
నమస్కారం అండి. సార్ గారి దగ్గరికి వచ్చాక మా అబ్బాయి చాలా బాగుపడ్డాడు. బోల్డెన్ హాస్పిటల్ తిరిగాం కానీ రిజల్ట్ ఏం లేదు. సార్ గారి దగ్గరికి వచ్చింది 10 రోజులకే మా బాబు చేతులు సాపడం, భోజనం అది నేనే తినిపించేదాన్ని. చాలా ఏడ్చేవాళ్ళు. కానీ సార్ గారు వైద్యం చాలా బాగా పనిచేసింది. నమ్మితే ఏదైనా బాగుంటుంది. మరి సార్ మాకు చాలా గొప్పగా మా అబ్బాయిని బాగు చేశారని మేము నమ్ముతున్నాము.
చూడండి, చాలామంది సోరియాసిస్ పేరుతో చర్మం అంతా పొలుసులు పొలుసులుగా వచ్చేసి చాలా చోట్ల తిరుగుతున్నారు. ఆయుర్వేద వైద్య విధానం అనేది వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే ఇది మూలాల దగ్గర నుంచి ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి మూలాల దగ్గర నుంచి అంటే కారణం ఏంటి అనేది వెతుక్కుంటూ ఆ కారణానికి వైద్యం చేసినప్పుడు చక్కటి రిజల్ట్ చూసాం. అతని కాళ్ళు కూడా, అరిపాదాలు, మొత్తం శరీరం అంతా కూడా నున్నగా, మొత్తం ఇవన్నీ కూడా ఫేస్ మొత్తం అంతా శరీరం అంతా కూడా చాలా చక్కగా వస్తుంది. అరికాళ్ళు తలలో కూడా, తలలో పొలుసులుగా ఉండి తల కూడా చాలా చక్కగా ఇప్పుడు దువ్వుకుంటున్నాడు. అరిపాదాల దగ్గర కొద్దిగా ఇంకా ఉంది, మరి అది భవిష్యత్తులో చాలా చక్కగా అయిపోతుంటది. చాలా మంది సోరియాసిస్ పేరుతో బెంగ పెట్టుకుని చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, రకరకాల హాస్పిటల్ తిరుగుతూ ఉంటారు. కానీ మనదైన విజ్ఞానం, మనదైన సాంప్రదాయం, సనాతన సాంప్రదాయ సిద్ధ వైద్యం దగ్గరికి మీరు వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్నా సరే ఈ సోరియాసిస్ని మేము తగ్గిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.